Hey guys, welcome back to my channel. This is Praveen. So twenty twenty five twenty six academic ఇయర్కి bscnursing జాయిన్ అవ్వాలంటే apncet అనే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి అండ్ అందులో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే కౌన్సిలింగ్ పెట్టుకుని సీట్ అలాట్మెంట్ వచ్చాక కాలేజ్లో జాయిన్ అవ్వాలి అనే ప్రాసెస్ అందరికీ తెలుసు. అండ్ ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది అండ్ కాలేజ్లో జాయిన్ అయిపోయారు కూడా చాలా మంది. ఇక్కడ బిగ్ చేంజ్ ఏంటంటే, సో ఈ క్వాలిఫికేషన్ మార్క్స్ అనేవి మనకి ఎంత ఇచ్చారు లాస్ట్ టైం లాస్ట్ టైం అంటే మొన్న ఫస్ట్ ఫేజ్కి ముందు ఎంత ఇచ్చారంటే fifty percentage forty five percentage అట్లా ఇచ్చారు. అంటే డిపెండ్స్ ఆన్ క్యాస్ట్ని బట్టి. సో ఇప్పుడు ఒక బిగ్ చేంజ్ ఏంటంటే ఆ పర్సంటేజ్ అనేది తగ్గించారనమాట మనకి. సో ఫిఫ్టీ నుంచి ట్వంటీకి తగ్గించారు. అంటే ఇప్పుడు మీరు ఎవరైతే ప్రీవియస్గా డిస్క్వాలిఫై అయిపోయి వాళ్ళు నిరాశ చెందారో సో వాళ్ళకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అయితే మన ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు కల్పించారనమాట. సో వాళ్ళకి మళ్ళీ ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకునే ఛాన్స్ వాళ్ళు ఇచ్చారు. సో మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుని మీ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి మీరు పేమెంట్ చేస్తే సో వాళ్ళు ఏం చేస్తారు, మీ డాక్యుమెంట్స్ని వెరిఫికేషన్ చేసి ఆ మెరిట్ లిస్ట్ ఇచ్చి సో మీకు కూడా కౌన్సిలింగ్ పెట్టుకునే అవకాశం అయితే ఇచ్చారనమాట. సో ఈ వీడియోలో ఏంటంటే ఆ పీడిఎఫ్ వాళ్ళు ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో దాన్ని డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియోని చివరి వరకు చూడండి అండ్ వీడియోని లైక్ చేసి కంటిన్యూ చేయండి, ఎందుకంటే ఇలాంటి నర్సింగ్ వీడియోస్ ఫ్యూచర్లో చాలా చాలా రాబోతున్నాయి. ఫస్ట్ మీరు NTRUHS వెబ్సైట్ ఓపెన్ చేయగానే అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది online application for BSc nursing admission into twenty twenty five to twenty six academic year reduction of cut off rank అని ఒక నోటిఫికేషన్ అయితే కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే మీకు స్టూడెంట్స్ నుంచి వచ్చిన రిక్వెస్ట్స్ని వీళ్ళు కన్సిడర్ చేసి ఈ కట్ ఆఫ్ అనేది తగ్గించమని చెప్తున్నారు. So S C, S T, B C, O C ఇలా అన్ని క్యాస్ట్ల వాళ్ళకి కూడా ట్వంటీ ఎయిత్ పర్సెంటేజ్ ఉంది కట్ ఆఫ్. అంటే మినిమం ఎవరికైతే ఈ apncet ఎగ్జామ్లో సెవెంటీన్ మార్క్స్ కన్నా వన్ సెవెన్ సెవెంటీన్ మార్క్స్ కన్నా ఎక్కువ వచ్చినాయో వాళ్ళందరూ ఇప్పుడు ఎలిజిబుల్ అనమాట. సో ప్రీవియస్గా ఏంటంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫార్టీ ఫైవ్ అని ఇచ్చారు కదా, ఇప్పుడు అట్లా కాదు, సెవెంటీన్ మార్క్స్ కన్నా పై వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఈ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. So S C, S T, B C, O C and persons with disability వాళ్ళందరూ దీనికి eligible.
And candidates of other states are not eligible for the competent authority quota seats if they do not satisfy local status or non local status as per government's order అని ఉంది.
అండ్ ఇప్పుడు ఈ అప్లికేషన్ ఎవరెవరు పెట్టుకోవచ్చు అంటే ఇప్పుడు ఎవరైతే ప్రీవియస్గా డిస్క్వాలిఫై అయ్యారో వాళ్ళు పెట్టుకోవచ్చు. At the same time so ప్రీవియస్గా క్వాలిఫై అయినా సరే వాళ్ళు కొంతమంది అప్లికేషన్ పెట్టుకోలేదు, సో కొంతమందికి ఇన్ఫర్మేషన్ లేక వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ డాక్యుమెంట్స్ అనేవి రిజెక్ట్ అయినాయి, బట్ పేమెంట్ చేశారు బట్ రిజెక్ట్ అయినాయి. సో ఇలా వాళ్ళు కూడా అగైన్ రీ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది అంటే సెకండ్ ఫేజ్ కూడా నోటిఫికేషన్ ఇచ్చేసారు అండ్ చాలా మంది సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ కూడా పెట్టేసుకున్నారు. కానీ ఇప్పుడు చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే ఇప్పుడు సెకండ్ ఫేజ్ పెట్టేసుకున్నాం కదా, మేము మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలని డౌట్ ఉంటుంది. మీరు సెకండ్ ఫేజ్ పెట్టుకున్న వాళ్ళు మీరు ఏమి అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రీవియస్గా ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి కూడా అప్లికేషన్ పెట్టుకోలేని వాళ్ళు అండ్ కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోలేదు వాళ్ళు అండ్ కొంతమంది అప్లికేషన్స్ రిజెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళందరూ రీఅప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి ఫీజు ఎంత ఉంది అని అంటే ఓసీ స్టూడెంట్స్కి ఏమో two thousand without bank charges అని ఉంది. అండ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఏమో సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది.
బ్యాంక్ ఛార్జెస్ కూడా అప్లై అయ్యాక మనకి ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో ఇది అప్లికేషన్ ఫీ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ అప్లికేషన్ పెట్టుకున్నంత మాత్రం మళ్ళీ మీకు సీట్ వచ్చేసుద్దా అంటే కాదు. మీరు అప్లికేషన్ పెట్టుకుని కరెక్ట్గా డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేస్తే వాళ్ళు వెరిఫై చేస్తారు. సో వెరిఫై చేసి మెరిట్ లిస్ట్లో మీ నేమ్ ఉంటేనే మీకు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీకు ఈ ఛాన్స్ రావడమే మంచి ఏంటంటే మెరాకిల్ అని అనుకోవచ్చు. సో నేను ఏమంటానంటే డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా సబ్మిట్ చేసి సో మీ నేమ్ మెరిట్ లిస్ట్లో వచ్చేలా చేసుకోండి, అదంతా మీ బాధ్యతే. ఇప్పుడు ఇంతకీ ఈ అప్లికేషన్ ఎప్పటి నుంచి మనకి అవైలబుల్లోకి వస్తుంది పెట్టుకోవడానికి అని అంటే ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచి ఎయిటీన్త్ నవంబర్ త్రీ పిఎం వరకు మనకి టైం అయితే ఇచ్చారనమాట. ఈ గ్యాప్లో మనం ఈ అప్లికేషన్ అయితే ఫిల్ చేసుకోవచ్చు. సర్లే టైం ఉందిలే అని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు అందరు స్టూడెంట్స్కి ఉండే బిగ్గెస్ట్ డౌట్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి నోటిఫికేషన్ ఇచ్చారు అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టేసుకుని సబ్మిట్ చేసేసాము, అండ్ సడన్గా ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఆపేస్తారా, లేదంటే ఎక్స్పెండ్ చేస్తారా, లేదంటే ఇది ఎలా సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ఇచ్చేసి వాళ్ళు ఎవరైతే ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వాళ్ళకి థర్డ్ ఫేజ్లో ఇస్తారా అనేది డౌట్ ఉంటుంది. సో దాని గురించి ఏం అప్డేట్ లేదు. అయితే వాళ్ళు ఏం చేయొచ్చు అంటే సెకండ్ ఫేజ్ కంప్లీట్ చేసేసి సీట్ అలాట్మెంట్ ఇచ్చేయచ్చు, అదొక ఆప్షన్. లేదంటే సెకండ్ ఫేజ్ని అట్లా ఆపేసి సో ఇప్పుడు ఎవరైతే కొత్తగా అప్లికేషన్ పెట్టుకుంటున్నారో సో వాళ్ళంతా ప్రాసెస్ వాళ్ళకి ఏదైతే ప్రాసెస్ ఉందో అదంతా కంప్లీట్ చేసేసి, అంటే ఏంటి అప్లికేషన్స్ తీసుకుని డాక్యుమెంట్స్ వెరిఫై చేసి అండ్ మెరిట్ లిస్ట్ ఇవన్నీ ఇచ్చి వాళ్ళకు కూడా సెకండ్ ఫేజ్లో పెట్టుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఇస్తే ఇద్దరికి కలిపి ఒకేసారి సీట్ అలాట్మెంట్ ఇవ్వచ్చు, లేదంటే వాళ్ళని డైరెక్ట్ థర్డ్ ఫేజ్లో అప్లై చేసుకునేటట్టు కూడా ఇవ్వచ్చు. దాని గురించి మనకి క్లియర్గా ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమందికి డౌట్ ఉండొచ్చు. సో ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళకి కౌన్సిలింగ్ పెట్టారు అండ్ వాళ్ళకి first phase, second phase, third phase ఎట్లా జరుగుద్ది, ఒక ఫేజ్లో కాలేజ్ నచ్చకపోతే ఇంకో ఫేజ్లో పెట్టుకోవచ్చు అని డౌట్ ఉంటుంది. సో ఇప్పుడు మాకు ఫస్ట్ ఫేజ్ అయిపోయాక నోటిఫికేషన్ ఇచ్చారు, సో సెకండ్ ఫేజ్ కూడా అయిపోతుంది. సో దాని గురించి ఏంటో తెలియదు మనకి ఇంకా, అంటే సెకండ్ ఫేజ్ కంప్లీట్ చేస్తారా లేదంటే ఇప్పుడు కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకునే వాళ్ళకి వాళ్ళని కూడా తీసుకొచ్చి సెకండ్ ఫేజ్లో కలుపుతారా లేదంటే వాళ్ళని థర్డ్ ఫేజ్లో ఇస్తారా తెలీదు. బట్ ఏం చేసినా ఈ ఎవరైతే కొత్తగా డిస్క్వాలిఫై అయ్యి ఇప్పుడు అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారో సో వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది. సో మాకు డైరెక్ట్ థర్డ్ ఫేజ్లో సీట్ వస్తాయి, if in case ఆ వచ్చిన కాలేజ్లో నాకు సీట్ నచ్చకపోతే మళ్ళీ మాకు ఇంకా ఫేజెస్ ఉంటాయనే డౌట్ రావచ్చు. సో నేను ఒకటి చెప్తాను ఏంటంటే మనకి ఈ ఆపర్చునిటీ రావడమే ఒక లక్ అనమాట. సో దాన్ని మీరు మంచి సద్వినియోగం చేసుకుని, చాలా మంది ఏంటంటే సీట్ రాలేదని ఫిక్స్ అయిపోతారు, బట్ ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి ఏంటంటే మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడే సీట్ మ్యాట్రిక్స్ అంతా క్లియర్గా చూసుకుని ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ అవైలబుల్ ఉన్నాయో చూసుకుని మీరు మంచి కాలేజ్ ప్రిఫరెన్స్ పెట్టుకుని పెట్టుకుంటే మీకు నచ్చిన కాలేజ్ రావచ్చు. ఇన్ కేసు వచ్చిన కాలేజ్ మీకు నచ్చకపోయినా సో ఏం చేయలేము, సో జాయిన్ అయిపోయి చదువుకోవడం బెటర్ అని నా ఒపీనియన్. సో వీడియో అయితే ఇది. సో చాలా మంది డిస్క్వాలిఫై అయిన వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ కాబట్టి సో వెంటనే ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉన్నారో అండ్ APNCET Exam రాసి క్వాలిఫై అయిన వాళ్ళకి తెలుస్తుంది కదా, మీ ఫ్రెండ్స్ ఎవరైతే డిస్క్వాలిఫై ఉన్నారో సో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేసి చెప్పండి. సో వెంటనే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటారు అండ్ మీతో పాటు నర్సింగ్ చదివే ఆపర్చునిటీ కూడా వాళ్ళు పొందగలుగుతారు అనమాట. సో వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇలాంటి నర్సింగ్ రిలేటెడ్ వీడియోస్ ఫ్యూచర్లో చాలా వస్తున్నాయి. So stay tune and thanks for watching.